కొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం రాబోతోంది. అయితే కొత్త సంవత్సరంలో చాలా మందికి కొత్త ఆలోచనలుంటాయి. కొత్త సంవత్సరం అనగానే చాలా మంది ఏదో కొత్త ప్లాన్ చేయాలనే తపన ఉందంటున్నారు. కొంతమంది భూమి పైన, మరికొంతమంది బంగారం పైన, మరికొంతమంది రియల్ ఎస్టేట్, స్టాక్ ఎక్స్చేంజ్ పైన పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతారు. కానీ పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగులు వేయాలన్నారు. ఈ పెట్టుబడులు పెట్టే ముందుగా పూర్తిగా వీటిపైన అవగాహన చేసుకుని లేదా ఎవరైనా మార్కెటింగ్ అడ్వైజర్ ఉంటే వారిని సంప్రదించి ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చాలా మంచిది. ప్రస్తుత కాలంలో స్టాక్ ఎక్స్చేంజ్, బంగారం పైన ఎక్కువ మంది పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఒక ఐదు సంవత్సరాల కింద ముప్పై ఐదు వేలున్న బంగారం నేడు ఎనభై వేల ధర ఉండడం గమనార్హం. అలాగే మార్కెట్లో రియల్ ఎస్టేట్ కూడా కొంతవరకు బాగానే ఉంది. రియల్ ఎస్టేట్ పైన కూడా పెట్టుబడులు పెడితే ఈ సంవత్సరం బాగానే ఉంటుందంటున్నారు. చాలా మందికి చెప్పదలసిన విషయం ఏంటంటే బయట డబ్బులు అప్పులు తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. అలాంటి వారికి చెప్పేది ఏంటంటే మన దగ్గర నిల్వ డబ్బు ఉంటే తప్ప ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. ఒకవేళ దగ్గర డబ్బు లేకపోతే అప్పు తీసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా ప్రమాదకరమని చెప్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో చాలా మంది ఇదే విధానాన్ని అనుసరించి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఎవరైనా సొంతంగా డబ్బులు ఉంటే తప్ప ఇన్వెస్ట్మెంట్లకు పోరాదని ఈ సందర్భంగా తెలిపారు. కొత్త సంవత్సరంలో కొత్త ఆలోచనలతో అందరూ ముందుకు సాగాలని కోరుతున్నారు.